సృష్టిలో కంటికి కనిపించే ప్రతిదీ రంగులమయమే. ఆ రంగులను ఓ చోట చేరుస్తూ కలలకు రూపం ఇస్తే కనిపించే ప్రతి దృశ్యం ఓ సుందర కావ్యమే. అలాంటి వర్ణరంజిత చిత్రాలకు వేదికగా నిలిచింది హైదరాబాద్లోని state art gallery. Mazda art festival పేరుతో మరో 2 రోజుల పాటు ఇక్కడ కనువిందు చేయనుంది. అందమైన చిత్రాలు, పెన్సిల్ ఆర్ట్లు, ఆక్రిలిక్ పెయింట్స్, రియలిస్ట్, మోడర్న్ వంటి వివిధ రకాల కళారూపాలు అందంగా ఆకట్టుకోనున్నాయి. ఆసక్తి ఉన్నవారు సరికొత్త పెయింటింగ్ టెక్నిక్స్ నేర్చుకునేందుకు మజ్దా ఆర్ట్ ఫెస్టివల్ 2024 అవకాశం కల్పిస్తోంది. కంటి ముందు సుందరమైన దృశ్యాలు కనువిందు చేస్తుంటే రెప్పవేయకుండా చూడాలనిపిస్తుందంటే అతిశయోక్తి కాదు. అలాంటి సుందర దృశ్యాలను కళ్లకు కట్టేదే కళ. ముఖ్యంగా కాన్వాస్పై భిన్న రంగులతో కళాకారులు చేసే మ్యాజిక్ చూపరులను మంత్రముగ్ధులను చేస్తుంటుంది. మాదాపూర్లోని స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో మజ్దా ఆర్ట్ ఫెస్టివల్ 2024 ఆధ్వర్యంలో 200కు పైగా అద్భుతమైన పెయింటింగ్స్ని నగరవాసులకు అందుబాటులోకి తీసుకువచ్చింది. ఫెస్టివల్లో దేశం నలుమూలల నుంచి అనేక మంది కళాకారులు పాల్గొన్నారు. మొత్తం 7 గ్యాలరీల్లో ఏర్పాటు చేసిన పెయింటింగ్స్ చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో కొలువుదీరిన ఈ అందమైన పెయింటింగ్ ఎగ్జిబిషన్లో ఒక్కో ఆర్టిస్ట్ ఒక్కో రకంగా తన కళలకు రూపమిచ్చారు. ముఖ్యంగా acrylic moulds, oil paintings, bike parts పై చేసిన పెయింటింగ్స్ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఇక పెన్సిల్తో గీసిన సుందరమైన బొమ్మలు, చెక్కను కాలుస్తూ వేసిన ఆర్ట్స్, పెన్ ఆన్ పేపర్, క్యాండిల్స్తో కాల్చి చేసిన బొమ్మలు ఔరా అనిపిస్తున్నాయి.
This segment is kind of the new India, the emerging India. They have the hunger in the belly. They want to be better than what they were yesterday. This is a good segment, but they lack opportunities in terms of exhibition spaces or opportunities for sale perhaps. And that's exactly what as a festival we are trying to do over here, bringing the emerging artists and the established ones together and creating a festival. So that's how it is.
One of my students has participated here. Okay, it's my passion to make a difference in their life through art. If they win the race, it's my success. Of course, it's participating into the exhibition is the only one of the way to succeed in their career. So I always ask them to participate in the live exhibition.
It's a great pleasure to be here as a guest artist for the Mazda Art Festival, and this is the one of the beautiful art festival in Telangana, not in only Telangana, from the India, which is the giving the very good opportunity upcoming artists showcase their works on the state level.
17 ఏళ్ల వయసున్న చిన్నారి మొదలు 70 ఏళ్ల వరకు వివిధ వయసుల్లో ఉన్నవారు ఇక్కడ తమ పెయింటింగ్స్ని ప్రదర్శిస్తున్నారు. ఈ గ్రూప్ పెయింటింగ్ ఎగ్జిబిషన్తో తెలంగాణతో పాటు AP, కర్ణాటక, తమిళనాడు, ముంబై వంటి వివిధ ప్రాంతాల నుంచి కళాకారులు పెద్ద సంఖ్యలో వచ్చి తాము గీసిన చిత్రాలను ప్రదర్శనకు ఉంచారు. ఆసక్తి ఉన్నవారు కేవలం చిత్రాలను చూడటమే కాకుండా కొనుగోలు చేసేందుకు వీలుగా ఇక్కడ ఎగ్జిబిషన్తో పాటు సేల్ని నిర్వహిస్తుండడం విశేషం. నగరంలో అంతర్జాతీయ ఆర్ట్ ఎగ్జిబిషన్ ప్రారంభం కావడంతో ఎంతోమంది కళాప్రియులు వచ్చేందుకు ఆసక్తి చూపుతున్నారు.
ముందే 2 డేస్ బ్యాక్ ఇంటర్నేషనల్ షోలో పార్టిసిపేట్ చేశాను. నెక్స్ట్ ఆపర్చునిటీ నాకు దక్కడం జరిగింది. I'm so happy that కొంతమంది హాబీ ఆర్టిస్ట్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా బాగా చేస్తారు. వాళ్ళ ఇంప్రూవ్మెంట్ ఎవరైతే ఎక్కువగా స్కిల్ఫుల్ ఉంటుందో అలాంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ జరుగుతుంది ఇక్కడ.
It's a nice opportunity for Hyderabad buyers. Different states నుంచి వచ్చారు ఆర్టిస్టులు. సో మంచి ఎక్స్పోజర్ వాళ్ళకు కూడా, ఏ కైండ్ ఆఫ్ వర్క్స్ వాళ్ళకి నచ్చుతాయో చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టూడెంట్స్కి, ఇంట్రెస్టెడ్ ఆర్టిస్టులకి, నేర్చుకోవాలనుకునే వాళ్ళకి, హౌస్ వైఫ్స్కి చాలా బాగుంటుంది. మంచి ఆపర్చునిటీ.
ప్రెసెంట్ వచ్చి మజ్డా ఆర్ట్లో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. And highly professionally they are organizing. ఎంత బాగున్నాయంటే పెయింటింగ్స్ చాలా వేరే వేరే చోట్ల నుంచి, అంటే ఇటు విజయనగరం, వైజాగ్, చెన్నై దగ్గర అన్ని ఏరియాస్ నుంచి పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు, which is a very good thing.
నేను ఒక సెల్ఫ్ టాట్ ఆర్టిస్ట్ని అండ్ నేను ఆయిల్ పెయింటింగ్స్ చేస్తాను. అండ్ ఇది నా ఫస్ట్ ఆర్ట్ ఎగ్జిబిషన్. అండ్ చిన్నప్పటి నుంచి నాకు ఆర్ట్ అంటే చాలా ఇష్టం. అండ్ చిన్నప్పటి నుంచి ఆర్ట్ అంటే ప్యాషన్ అనమాట. ఫస్ట్ క్లాస్ నుంచి నేను ఆర్ట్ ఎగ్జిబిషన్స్ అండ్ ఆర్ట్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. And Mazda art festival first time participate చేయడం, అది కూడా హైదరాబాద్లో. And I'm really very happy about that.
So my idea is to maybe if I sell paintings here, the money I get, I'll try to donate it to other children and make them paint or do whatever they want, so that the ideas are very fresh and even they can continue it right now. That is the purpose where I have depicted my 3 childhood paintings.
మరో 2 రోజుల పాటు కొనసాగనున్న మజ్దా ఆర్ట్ ఫెస్టివల్లో వయసుతో సంబంధం లేకుండా కొత్త నైపుణ్యాలు నేర్చుకునేందుకు సులభంగా ఉంటుందని నిర్వాహకులు అంటున్నారు. దాంతోపాటు నచ్చిన పెయింటింగ్స్ సైతం కొనుగోలు చేసేలా వీలు కల్పిస్తున్నారు.